Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ అవనివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, ఎవరైనా అనుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరమైనాక, అంటే మిమ్మల్ని దూరంగా పెట్టైనా ఉండొచ్చు, లేకపోతే మీరు వాళ్ళకు దూరంగా పెట్టైనా ఉండొచ్చు. మీకు దూరంగా ఉన్న తర్వాత వాళ్ళ లైఫ్లో వాళ్ళు సంతోషంగా ఉన్నారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సహా ఒకసారి తలుచుకోండి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో తలుచుకోండి ఒకసారి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే గనక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. ఒకవేళ మీ లైఫ్లో జరిగినట్టు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో లేకుంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూరంగా ఉన్న తర్వాత వాళ్ళ లైఫ్లో వాళ్ళు సంతోషంగా ఉన్నారా? వాళ్ళు ఎలా ఉన్నారు వాళ్ళ లైఫ్లో? Seven of Pentacles, Six of Swords, the Hermit, Three of Swords, Page of Wands, King of Swords, Eight of Swords, Seven of Wands, King of Cups, Three of Wands, Ten of Swords, Ten of Wands, King of Wands, Five of Pentacles, Six of Cups and Judgement. So Judgement and చూద్దాము మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా చూద్దాము. So me current energies and nature first మీది చూద్దాము. Page of Wands, ఇంట్లో కలిసిపోయింది. Six of Swords. So me partner energies చూద్దాం. Strength, Two of Pentacles. So first me energies చూద్దాము. అండ్ మీ లైఫ్లో అంటే మీ ఎప్పుడైతే ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మీ పార్ట్నర్ దూరమైనాక మీరు దాంట్లో నుంచి బయటకు రావడానికి వేరే సోర్స్, మేబీ వేరే ఏదన్నా కొత్తగా ఏదన్నా నేర్చుకోవడం కానివ్వండి, లేకుంటే జాబ్ చేస్తూ జాబ్ ముందు జాబ్ చేయని వాళ్ళు జాబ్ చేయడం కానివ్వండి, ఏదైనా మీకు ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, దాని మీద దృష్టి పెట్టడము, దాని మీద కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఈ ఏదైతే మీ పార్ట్నర్కి సంబంధించిన పెయిన్ అనేది పెయిన్లో నుంచి బయటకి రావడానికి, దూరంగా ఉండడం వల్ల వచ్చే పెయిన్లో నుంచి బయటకి రావడానికి మీరు ఆల్టర్నేట్గా ఆల్టర్నేట్గా దానిలోంచి డైవర్ట్ అవ్వడానికి వేరే ఏదో ఒకటి, వేరే ఏదన్నా నేర్చుకోవడమో, లేకుంటే ఏదైనా కోర్సు లాంటిదో, లేకుంటే కొంతమంది ఫోన్లు చూసుకుంటానో, రీల్స్ చూసుకుంటానో, ఇలాంటివి ఏదో ఒకటి డైవర్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. లేదా ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ట్రై చేయడము, లేకుంటే కొంతమంది ఏదైనా యాక్టివిటీస్, డ్యాన్సింగ్, సింగింగ్ లాంటివి కానివ్వండి, ఏదైనా నేర్చుకోవడానికి కానివ్వండి ట్రై చేస్తున్నారు. అంటే డైవర్ట్ అవ్వడానికి, ఇప్పుడున్న పెయిన్లో నుండి బయటకు రావడానికి, వాళ్ళకి సంబంధించిన దాంట్లో నుంచి హీల్ అవ్వడానికి మీరు వేరే సోర్స్ అనేది చూసుకుంటున్నారు. అలాగే ఏంటంటే వాళ్ళు రావాలని కూడా కోరుకుంటున్నారు. కంప్లీట్గా వాళ్ళని మర్చిపోయి మీ లైఫ్లో అయితే మీరైతే లేరు. బట్ అలా అని చెప్పి మీ లైఫ్లో స్ట్రక్ అవ్వాలని కూడా మీరు లేరనమాట. మీరు దాంట్లో నుంచి కొంచెం బయటకు రావడానికి ట్రై చేస్తున్నారు అండ్ మీ పార్ట్నర్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు.
అండ్ మీ పార్ట్నర్ వచ్చేసి మీ పార్ట్నరు వాళ్ళు ఉన్న పొజిషన్లో ఇప్పుడు స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. మేబీ వాళ్ళు అన్బ్యాలెన్స్ అయ్యి ఉంటారు. అంటే వాళ్ళ ఎమోషనల్ పరంగా కానివ్వండి, వాళ్ళ లైఫ్ పరంగా కానివ్వండి, వాళ్ళు వాళ్ళని వాళ్ళు స్ట్రాంగ్ అన్న ఫీలింగ్లో మోటివేట్ చేసుకుంటున్నారు ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేసి, లేదు నేను స్ట్రాంగ్ అన్న ఫీలింగ్లో వాళ్ళని వాళ్ళే మోటివేట్ చేసుకుంటున్నారు. అండ్ వాళ్ళకి ఇప్పుడు ప్రెజెంట్ అయితే కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు, వాళ్ళ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. వాటిని బ్యాలెన్స్ చేసుకుని లేదు నేను స్ట్రాంగ్, నేను డౌన్ అవ్వకూడదు, నేను ఎప్పుడు డౌన్ అవ్వకూడదు అన్న ఫీలింగ్లోనే వాళ్ళు ఉంటున్నారు. ఎందుకంటే మీకు మా మీతో మాట్లాడడానికి కానివ్వండి, లేకుంటే దూరంగా ఉండడానికి కానీ ఉన్న రీజన్స్ కానివ్వండి, లేకపోతే financial problems, financial struggles face అవ్వడం వల్ల కానివ్వండి, వాటన్నిటిలో నుంచి వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకోవట్లేదు. వాళ్ళ తక్కువ తక్కువ అని అనుకునే టైంలోనే వాళ్ళు వాళ్ళని వాళ్ళు మోటివేట్ చేసుకుంటున్నారు. లేదు నేను చాలా స్ట్రాంగ్, నేను స్ట్రాంగ్ అన్న ఫీలింగ్లో వాళ్ళని వాళ్ళే మోటివేట్ చేసుకుని ముందుకు వెళ్తున్నారు అనమాట. సో ప్రెజెంట్ మీరు వాళ్ళని అంటే మీరు వాళ్ళ లైఫ్లో లేకపోవడం వల్ల మిమ్మల్ని వాళ్ళు దూరం, డెఫినెట్గా మిమ్మల్నే వాళ్ళు దూరంగా పెట్టారు. సో మిమ్మల్ని దూరంగా పెట్టిన తర్వాత ఐదర్ థర్డ్ పార్టీ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే థర్డ్ పర్సన్ వల్ల అయినా అయి ఉండొచ్చు, ఎవరో ఒకళ్ళ రీజన్ వల్ల వాళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. ఐదర్ వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, ఎమోషనల్ పరంగా వాళ్ళు వాళ్ళు డౌన్ అయిపోవడం వల్లనే ఈ రిలేషన్ నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ని బట్టి వాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే డెఫినెట్గా వాళ్ళైతే ప్రజెంట్ అయితే హ్యాపీగా లేరు. వాళ్ళ సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ఐదర్ హెల్త్ ఇష్యూస్ వచ్చేసి వాళ్ళ లైఫ్లో ఎదరు వాళ్ళు కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఎవరో ఒకళ్ళైతే హాస్పిటలైజేషన్ అవ్వడం కానివ్వండి, ఏదైనా ఆపరేషన్స్ లాంటివి జరగడము, లేకుంటే కంప్లీట్గా అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ లైఫ్లో చాలా చేంజెస్ అయితే అయినాయి అన్నమాట. వాళ్ళు చాలా చాలా హర్ట్ అయ్యే విధంగానూ కొంతమందికి ఎక్స్పైర్ అయిపోవడం కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఎక్స్పైర్ అవ్వడం కానివ్వండి, లేకుంటే వాళ్ళ హెల్త్ చాలా పాడైపోయి వాళ్ళు డౌన్ ఎనర్జీస్లోకి వెళ్ళడం కానివ్వండి, వాళ్ళు చాలా రకాలుగా బాధపడ్డారు. ఏదా లేదా ఏదైనా వాళ్ళకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చి హెల్త్ పరంగా ఏదైనా ఆపరేషన్స్ లాంటివి జరగడము, ఇలాంటి వాటిలో ఏదైనా జరిగి ఉండాలి. లేదంటే ఏదైనా ఒక బిగ్ సడన్ లాస్ అనేది చూశారు, చూసి వాళ్ళు చాలా పెయిన్ అనేది అనుభవించడం అయితే జరుగుతుంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని బట్టి అయితే వాళ్ళైతే. అండ్ వాళ్ళు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా చాలా ఇదొక ఈ లైఫ్ అనేది చాలా బర్డెన్ లాగా ఉందన్నమాట. ఎందుకు బర్డెన్ లాగా ఉందంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళంతట వాళ్ళు తెచ్చుకున్నదే. ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంతమందికి ఎలా ఉందంటే ఎందుకు ఈ లైఫ్ అవసరమా, కొన్ని నెగిటివ్ థింకింగ్, నెగిటివ్ థాట్స్ వచ్చేసి వెళ్ళాము అంటే సూసైడ్ దాకా వెళ్దాము, ఈ ప్రాబ్లమ్స్ మోసే కన్నా కూడా సూసైడ్ దాకా వెళ్దామన్న స్టేజ్లో ఉన్నారు. బట్ వాళ్ళని వాళ్ళే లేదు, సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళినంత మాత్రాన ప్రాబ్లమ్స్ అయిపోతాయి, నేను కాబట్టి నా ఫ్యామిలీకి వస్తాయి ఆ ప్రాబ్లమ్స్ అన్న విధంగా వాళ్ళని వాళ్ళే స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. బట్ అలా అని చెప్పి వాళ్ళ లైఫ్లో హ్యాపీగా అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లేరు. వాళ్ళ లైఫ్ ఒక బర్డెన్ లాగే ఉందన్నమాట. అన్ని విషయాల్లో, అన్ని సైడ్స్ నుంచి, ఫైనాన్షియల్ సైడ్స్ నుంచి, relationship సైడ్స్ నుంచి, ఫ్యామిలీ పరంగా నుంచి, హెల్త్ పరంగా నుంచి, అన్నిటి పరంగా కూడా బ్లాకేజెస్ అనేవి ఉన్నాయి మీ పార్ట్నర్కి. ప్రజెంట్ అయితే వాళ్ళు ఏంటి జీవితం ఏంది ఇలా అయిపోయింది, అసలు ఒకప్పుడు ఎలా ఉన్నాను నేను ఇప్పుడు ఎలా అయిపోయాను, ఒకప్పుడు పది మందికి చెప్పే విధంగా ఉన్న నేను ఇప్పుడు పది మంది చేత చెప్పించుకునే విధంగా ఉన్నాను, ఒకప్పుడు పది మందికి హెల్ప్ చేసే పొజిషన్లో ఉన్న పర్సన్ నేను ఇప్పుడు పది మందిని అడిగే పొజిషన్లో ఎలా వచ్చేసాను, తప్పెక్కడ ఎక్కడ ఉంది జరిగింది తప్పు అనేది, ఎదురు అప్పుడు నేను మంచి చేయడం వల్ల ఈరోజు నేను చెడు చూస్తున్నానా, లేకుంటే నేను ఏదైనా మిస్టేక్ చేయడం వల్ల ఇప్పుడు ఈరోజు ఇలాంటి పొజిషన్లో ఉన్నానా అని వాళ్ళని వాళ్ళే ప్రశ్నించుకుంటున్నారు అనమాట. వాళ్ళ లైఫ్ ఏంటంటే ఎక్కడో మేబీ చాలా మందికి ఏంటంటే కొంతమందికి రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కానివ్వండి, ఏదైనా ఫ్రెండ్స్ are family మెంబర్స్కి మనీ అప్పుగా ఇచ్చి ఇవ్వడము, ఏదైనా సిచ్యువేషన్లో అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వడము, మనీ లాస్ అవ్వడము, స్ట్రక్ అయిపోయి ఉండడము, ఏంటంటే ఇప్పుడు ఎటు కదలలేని సిచ్యువేషన్ అయిపోయింది. ఒకవేళ కొంతమంది ఏంటంటే వీళ్ళు హెల్ప్ చేయమని అడిగితే వీళ్ళ దగ్గర లేకపోయినా కూడా మొహమాటానికి పోయి వేరే వాళ్ళ దగ్గర మనీ అప్పు తెచ్చి మరీ వీళ్ళకి ఇస్తూ ఉంటారు. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సనే మీ పర్సన్. సో దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. సో ఏంటంటే ఇటు అవి ఎప్పుడు వస్తాయో తెలియదు, ఇటు వీళ్ళేమో ఆగరు, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనమాట. స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు, ఫైనాన్షియల్గా స్ట్రక్ పొజిషన్, అన్ని అన్ని ఏరియాస్ నుంచి ఫైనాన్షియల్, హెల్త్, మనీ పరంగా, అలాగే relationship పరంగా, అన్నిటి పరంగా కూడా అన్ని ఏరియాస్లో కూడా వీళ్ళు బ్లాకేజెస్లో ఉన్నారనమాట. స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు మెయిన్ ప్రజెంట్ ఇప్పుడైతే. అవి వాంట్లో నుంచి ఎప్పుడు బయటపడాలా పడతామా అని అయితే వీరిద్దరు చూస్తున్నారు. బట్ ఇటు relationship పరంగా అంటే వాళ్ళంతటా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. మీకు దూరంగా ఉండడం కానివ్వండి, మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవడము, లేకుంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్లో వాళ్ళకున్న ఈగోతో మాటలు అనేవి కోపం అనేది ఎక్కువగా ఉండడం వలన ఇలా ఏదో ఒకటైతే అయ్యింది. ఎందుకంటే వాళ్ళు డెఫినెట్గా కోపం ఉన్న పర్సన్. ఎందుకంటే వాళ్ళ మాటలు ఎవరైనా మాట అంటే పడే రకమైతే కాదనమాట. క్విక్గా యాక్షన్ తీసుకునే పర్సన్ అనమాట. ఒక మాట అంటే వాళ్ళు ఎందుకన్నారు అని ఆలోచించేదాన్ని, అసలు నన్ను ఎందుకన్నారు, నన్ను ఎందుకు అనాలి అన్నీ ఆలోచించే పర్సన్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో ఎవరి దగ్గర నుంచి కూడా మాటలు పడే రకం కాదు. ఏదైనా మీరైనా కూడా మీరైనా కూడా ఒక మాట అంటే కనుక ఏదైనా కోపంలో వాళ్ళు చేసిన సిచ్యువేషన్స్కి కానీ వాళ్ళు ఏమన్నా వాళ్ళు చేసినవి కానివ్వండి, వాళ్ళు మీ ఏమన్నా మీకే మీతో ఏమన్నా టైం ఇస్తామని చెప్పి ఇవ్వకపోవడము, లేకపోతే లేట్గా మెసేజ్ చేయడము, లేట్గా కాల్ చేయడము, అసలు రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వకపోవడము, ఏదో ఒకటి చేసి ఉంటారు కదా. ఆ చేసినప్పుడు వాళ్ళని మీరు అడిగినా కూడా దానికి కూడా ఫైర్ ఎలిమెంట్ లాగా ఫైర్ వెళ్ళిపోయే పర్సన్ అనమాట. సో ఏంటంటే వాళ్ళని కోపంగా ఎవరు కంట్రోల్ చేయలేరు, ఓన్లీ ప్రేమతో మాత్రమే. స్టార్టింగ్లో ఏదైతే ఉందో మీ ఇద్దరి మధ్య ఆ ప్రేమతోనే చాలా వరకు మీరు ఎమోషన్స్ని వాళ్ళ ఎమోషన్స్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేశారు. బట్ దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది కదా. సో మీ సైడ్ నుంచి మీరు ఎంతసేపు అని మీరు నాకు టైం ఇవ్వు, నాకు <coughs> నాకు టైం ఇవ్వు, నాకు కేరింగ్ చూపించు, నాకు లవ్ చూపించు, నాకు ప్రేమ చూపించని ఎంతవరకు అని అడుగుతారు. గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి అంటే ఓన్లీ డిఫైన్ చేసుకుంటానే ఉన్నారు. మీరేం వాళ్ళ తప్పు పడతా ఉంటారు, వాళ్ళేం నా తప్పు కాదని అన్నాము. ఎందుకు మీరంత బిజీగా ఒక ఫైవ్ మినిట్స్ కూడా మెసేజ్ చేయలేనంత, కాల్ చేయలేనంత బిజీగా ఎవరుంటారు? చెయ్యాలని అనుకుంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా చేయొచ్చు. చెయ్యాలి అని లేదు అని అనుకుంటే వంకలు మాత్రమే చెప్తా ఉంటారు అనేది మీ మెంటాలిటీ. ఆ పర్సన్, ఎదుటి వాళ్ళ పర్సన్ ఏంటంటే ప్రశాంతంగా ఉంటేనే నేను మాట్లాడాలి, ప్రశాంతంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుంటేనే నేను మీకు హ్యాపీనెస్ అనేది ఇవ్వగలను అన్న ఫీలింగు. లేకుంటే ఆ ఫ్రస్ట్రేషన్ అంతా తీసుకొచ్చేసి మీ మీద చూపిస్తాను, మీ మీద చూపిస్తాను. అటు మీరు సఫర్ అవ్వాలి, అటు తర్వాత వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. అరే నేను అన్నో అనవసరంగా వీళ్ళని అన్నానే, నా ఫ్రస్ట్రేషన్ని ఎక్కడో ఉన్నదాన్ని ఇంకొకడో చూపిస్తున్నానే, సో అనవసరంగా వాళ్ళని బాధ పెట్టానే, అలా అని చెప్పి సారీ చెప్పాలంటే ఈగో అనమాట. సో ఇలాంటి మెంటాలిటీ ఉండి వాళ్ళు మీరేమో చేంజ్ అయ్యారవ్వడము, వాళ్ళేమో లేదు నేను బాగానే ఉన్నా, నువ్వే చేంజ్ అయ్యా, నీ మైండ్ సెట్టే మారింది అనడము, ఇలా డిఫైన్ చేసుకుంటూ వచ్చారనమాట. దానివల్లే మీ ఇద్దరు ఏంటంటే కొంచెం డిస్టెన్స్ are no contact సిచ్యువేషన్లోకి వెళ్ళడానికి కూడా రీజన్ అదే. అండ్ ప్రెజెంట్ వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళ ప్రాబ్లమ్స్ని వాళ్ళు సాల్వ్ చేసుకునే స్టేజ్లో ఉన్నా కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి అంటే అన్ని రకాలుగా చెప్పాను కదా, అన్ని రకాలుగా బ్లాకేజెస్ ఉన్నాయి వాళ్ళకి, స్ట్రక్ ఎనర్జీస్లో ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే ఎవరైనా హెల్ప్ చేస్తారా, ఎవరైనా కమ్యూనికేషన్ చేసి వీళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్స్లోంచి బయటకి రాని తీసుకొస్తారని అయితే ఎదురు చూస్తున్నారు. డెఫినెట్గా వాళ్ళకి ఎవరో ఒకళ్ళ సహాయం అయితే అందుతుంది. డెఫినెట్గా వాళ్ళకి ఎవరైనా ఫ్రెండ్స్ కానివ్వండి, relationship లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా బాగా వీళ్ళని అర్థం చేసుకునే పర్సన్స్ వీళ్ళకి హెల్ప్ చేసి ఉన్న ప్రాబ్లమ్స్లో నుంచి ఒకేసారి ఏ ప్రాబ్లం నుంచి బయటకు రాలి. నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఒక దారం రీల్లో నుంచి చిక్కుపడిపోయినప్పుడు ఒక్కసారి చిక్కంతా తీయలేము కదా, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తీయగలం. అలానే కూడా వీళ్ళు కూడా వీళ్ళ ప్రాబ్లమ్స్లో నుంచి ఒక్కసారి తర్వాత ఒకటి స్లోగా బయటకు అనేది వస్తారు. సో మీ పార్ట్నర్ అయితే మీ గురించి ఆలోచించట్లేదా అంటే వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీ వాళ్ళు దూరంగా ఉండడానికి రీజనే మీరనమాట. ఎందుకంటే మిమ్మల్ని బాధ పెడుతున్నానే అన్న ఫీలింగ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటంటే ప్రశాంతంగా మాట్లాడాలి, ఆ హ్యాపీనెస్, ఆ లవ్ అనేది ఎంజాయ్ చేయాలి. అప్పుడే వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడామంటే ప్రాబ్లమ్స్ ఆలోచించుకుంటూ ఆ చెప్పు చెప్పు ఏంటి చెప్పు అని అన్నామనుకోండి, అక్కడ మీకు చిరాగ్గా ఉంటుంది, అటు వాళ్ళకి మీరేం చెప్పట్లేదు కదా అని వాళ్ళు చిరాగ్గా ఉంటుంది. అసలు వాళ్ళకే అనిపించాలా. సో నువ్వు ఎలా ఉన్నావు, తిన్నావా లేదా, ఏం చేస్తున్నాము, ఇంకేంటి కబుర్లు, ఇంట్లో ఇంట్లో చెప్పుకుంటా ఉండాలన్నమాట. అలా చెప్పుకోవాలి అంటే మనసులో నుంచి రావాలి, అంతేగాని మీరు మాట్లాడితే దానికి రిప్లై ఇవ్వడము, లేకపోతే ఏదో చెప్తుంది కదా ఎప్పుడు పెట్టేద్దామా అన్నట్టుగా ఉన్న వాళ్ళ దగ్గర ఎలా వస్తుంది? సో వీళ్ళకేందంటే ఎప్పుడు కూడా లైఫ్లో ఎంజాయ్ చేస్తూ ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఎవ్ అందరూ ఎలా ఏంటంటే వీళ్ళని మెచ్చుకోవాలి. సో నువ్వంత వాడివి లేవు, నువ్వంత దానివి లేవు అని మెచ్చుకుంటూ మిమ్మల్ని మీరు వాళ్ళని పొగుడుతూ ఉండాలి. సో అన్ని సైడ్స్ నుంచి వీళ్ళు పాజిటివ్నెస్ తీసుకోవాలి అని ఎప్పుడు ఆలో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. బట్ వీళ్ళ కర్మ ఏంటంటే వీళ్ళు ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారో అంత నెగిటివ్నెస్ అంతా వీళ్ళు అబ్జర్వ్ చేసుకుంటారు అనమాట, అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో దానివల్లే వీళ్ళ లైఫ్లో ఏంటంటే ఫుల్లీ వీళ్ళకి ఆపోజిట్లోనే జరుగుతూ ఉంటాయి. సో ప్రజెంట్ అయితే వాళ్ళు ఏ రకంగానే ఇటు మీకు దూరంగా ఉన్నారు, దానికి ఆ పెయిన్ కూడా అనుభవిస్తున్నారు. అటు వాళ్ళ లైఫ్లో కూడా చాలా పొజిషన్స్లో చాలా ఏరియాస్లో స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు, దాన్ని కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఒక ఏరియాలో స్ట్రక్ పొజిషన్లో ఉంటేనే వాళ్ళు యాక్సెప్ట్ చేయలేని పర్సన్స్. అన్ని ఏరియాస్లో కూడా ఏదైనా మీతో relationship కానివ్వండి, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, హెల్త్ పరంగా కూడా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అయితే జరిగినాయి, అవి కానివ్వండి, అన్నింటి పరంగా కూడా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అన్నిటి పరంగా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఏంటంటే కొంచెము నెగిటివ్ ఎనర్జీస్ ఆ ఫీలింగ్ అయినా కూడా డౌన్ అయ్యే పర్సన్ అయితే కాదనమాట మీ పార్ట్నర్. మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా ఎలా ఫీల్ అవుతూ ఉంటారంటే, నా అంత స్ట్రాంగ్ ఎవరు లేరు, నా అంత అందగా అంద అందంగా ఉన్న వాళ్ళు ఎవరు, అన్ని ఏరియాలో కూడా స్ట్రాంగ్ అన్న ఫీలింగ్ అయితే ఎప్పుడు వాళ్ళని వాళ్ళు మోటివేట్ చేసుకుంటారు ఎవరో. అది చాలా మంచి విషయం. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు పక్కన వాళ్ళు నేను మీరు మంచోళ్ళు అని చెప్తే ఫీల్ వినాలని అనుకుంటారు. బట్ వీళ్ళు ఏంటంటే ఒకళ్ళు మనకు చెప్పేది మనం ఏంటనేది మనకు తెలుసు కదా. సో వాళ్ళని వాళ్ళు ఎవరు రాకపోతే ఏమైంది, మనం మంచోళ్ళని చెప్పకపోతే ఏమైంది, మనల్ని మనమే చెప్పుకుందాం అన్న ఫీలింగ్లో ఉండే వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు అనమాట. అది అది బెస్ట్ బెస్ట్ థింగ్ అనమాట మీ పార్ట్నర్లో.
Transparency, you see the real me. That's why I can't hide anything from you, and I struggle sometimes to look you in the eyes. You see right into my soul and that makes me more honourable. ఎప్పుడు కూడా మీ దగ్గర ఏదైతే మీ దగ్గర మాత్రం వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు ఎలా ఉన్నారో అలానే చూపించారనమాట. అంటే హైడ్ చేసుకోవడం కానివ్వండి, వాళ్ళ ఫీలింగ్స్ కానివ్వండి, వాళ్ళకి ఎమోషన్స్ కానివ్వండి, ఒకవేళ కోపం వచ్చినా హైడ్ చేసుకోవడము ఇలాంటివి అయితే ఏం చేయలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా ట్రాన్స్పరెన్సీగా ఉన్నారు. ఏదైతే వాళ్ళు లోపల ఎలా ఉన్నారో బయట కూడా అలానే కనిపించారు. ట్రాన్స్పరెన్సీ అంటే ఏంది? ట్రాన్స్పరెంట్ అంటే గాజు, అద్దం. అద్దంలో ఏం చూస్తాం మనము? మన మిర్రరే చూస్తాము కదా, సేమ్ అదే అలానే మీ దగ్గర ఉన్నారనమాట. వాళ్ళ కోపం వస్తే కోపమే చూపించారు, ప్రేమ వస్తే ప్రేమే చూపించారు. ఎలా ఉండాలనుకున్నారో అలా మీకు మాత్రమే చూపించారు. సో ఎందుకంటే మీ దగ్గర ఏది హైడ్ చేసి ఏది దాచిపెట్టి మీ లైఫ్లో ఉండాలని అయితే అనుకోలేదు మీ పార్ట్నర్, అందుకే అలా ఉన్నారనమాట. Sorry, I am sorry for the pain I have caused you. I am sorry I was not there when you needed me the most. I want to be there to comfort you, but I was afraid of letting you down. మీకు ఏదైతే మీకు ఉన్న ప్రాబ్లమ్స్లో కానివ్వండి, సో మీకు ఎప్పుడైతే అవసరం ఉందో, మేబీ మీ పార్ట్నరు ఏదైనా సిచ్యువేషన్లో మీ అవసరం వాళ్ళ వాళ్ళ కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మీ ఇద్దరు మీద ఏదైనా ప్రాబ్లంలో ఉండి వాళ్ళు ఎప్పుడు మెసేజ్ చేస్తారా, వాళ్ళకి ఎప్పుడు మాట్లాడదామా, వాళ్ళకి ఎప్పుడు ఇది షేర్ చేసుకుందామా, షేర్ చేసుకుంటే అన్నా అంటే ఏదైనా పెయిన్లో అయినా కూడా షేర్ చేసుకుంటే కొంచెం రిలీఫ్ అవుతామన్న సిచ్యువేషన్లో కానివ్వండి, వాళ్ళు ఎప్పుడు బిజీగానే ఉన్నారంటే ఆ టైంలో మీకు ఎప్పుడు కూడా అవైలబుల్గా లేదు. మీకు ఎప్పుడైతే అవసరం ఉందో, మీ పార్ట్నర్ నుండి సపోర్ట్ కోరుకున్నారో ఆ టైంలో ఎప్పుడు కూడా మీ పార్ట్నరే అనేవాళ్ళు మీకు సపోర్ట్గా ఎప్పుడూ లేరు. అంటే తన సిచ్యువేషన్స్ అయ్యి ఉండొచ్చు, కంపల్సరీ తను కావాలని చేశారని కాదు, తన సిచ్యువేషన్స్ వల్ల కూడా తను దూరంగా ఉండడము, సపోర్ట్ చేయలేకపోవడము, ఆ టైంలో అవాయిడ్ చేయడము, ఇలాంటివన్నీ చేశారనమాట. అదైతే వాళ్ళకి తెలుసు. నేను మీరు వాళ్ళ కోసం చాలా చేసినా కూడా వాళ్ళు మీకోసం చేసింది అంత లేదు అనేది కూడా వాళ్ళకి తెలుసు. సపోర్ట్ అనేది ఎప్పుడైతే ఎప్పుడైతే అవసరం ఉందో అప్పుడు నేను నీకు చేయలేకపోయినా అన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్కి ఉందన్నమాట ఆ విషయంలో. I miss you, your eyes, your smile, your voice, your scent, your touch. I am missing everything. Remember how we have connected physically over our lifetimes together. My love for you is boundless and unconditional. I miss you being next to me. Wherever I go, I search for you everywhere.
మిమ్మల్ని ప్రెజెంట్ అయితే చాలా మిస్ అవుతున్నారు. ఎలా మిస్ అవుతున్నారంటే వాళ్ళంతట వాళ్ళు గుర్తు చేసుకోవట్లేదు అనమాట. కానీ యూనివర్స్ మేబీ మీరు బాగా చాలా బాగా మేనిఫెస్టేషన్ చేస్తున్నట్టున్నారు మీ పార్ట్నర్ గురించి. మీరు గాడ్ని ప్రే చేయడము, లేకుంటే యూనివర్స్ని ప్రే చేయడము, ఇలా ఏవో ఒకటి రిచువల్స్ చేయడము, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మీ ఎనర్జీస్ అనేవి వాళ్ళకి వెళ్తున్నాయి అనమాట. దానివల్ల ఏంటంటే మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్స్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కానివ్వండి, వాళ్ళకి ఏదో ఒక రూపంలో యూనివర్స్ అనేది గుర్తు చేస్తూ ఉందన్నమాట. దానివల్ల మేబీ మీ ఇద్దరు కలిసి ఏదైనా ప్లేస్కి వెళ్ళి ఉండొచ్చు, ఏదైనా మంచి మూవీస్కి వెళ్ళి ఉండొచ్చు, ఒక మంచి ఫుడ్ తిని ఉండొచ్చు ఇద్దరు కలిసి, అప్పుడు మాట్లాడుకుంటూ ఉండొచ్చు, లేదా ఏదైనా పర్సనల్ కలిసే సిచ్యువేషన్ వచ్చిన ఉండుండొచ్చు. యూనివర్స్ ఏదో ఒక రూపంలో ఏదైనా వీడియోస్ చూస్తుంటే అలా అయినా, లేకుంటే ఎవరైనా కపుల్స్ వెళ్తుంటే వాళ్ళు చేసినట్టుగా పాస్ట్లో మీరు ఉన్నట్టుగా, లేకుంటే ఎవరైనా ఫేస్ చూస్తే మీ ఫేస్ లాగా వాళ్ళకి అనిపించడం కానీ, ఇలా ఏదో ఒకటి వాళ్ళని మీ ఎనర్జీస్ అనేవి వాళ్ళని గుర్తు చేస్తూ ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. Protected. I will always protect you, my love, even we are together or not at this time. My higher self is always with you. I will always protect you and the love we share. I will keep boundaries around my heart that the only you can cross that. మిమ్మల్ని ఎప్పుడు కూడా మీతో ఉన్న టైంలో ఏంటంటే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసేవాళ్ళు. అంటే మీరు ఏదన్నా మేబీ మీరు కొంచెం అమాయకంగా ఉండే పర్సన్స్ అయి ఉండొచ్చు, ఎక్కువగా తొందరగా అందరినీ నమ్మేసి గుడ్డిగా నమ్మేసే పర్సన్స్ అయి ఉండొచ్చు. మీ పార్ట్నర్ ఏంటంటే మీకు ఎప్పుడు కూడా అలా మళ్ళీ ఇంకొకసారి అలా ఎవరిని నమ్మొద్దు అన్నట్టుగా మీకు మిమ్మల్ని రిస్ట్రిక్షన్స్ పెడతా ఉంటారు, మీరు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. మీకేమనిపిస్తుంది అంటే వీళ్ళు ఎప్పుడు నన్ను ఏదో ఒకటి అనుమానిస్తున్నారు, రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు అన్న ఫీలింగ్లో మీరున్నారు. బట్ వాళ్ళు ఏంటంటే మీరు ఆ మిస్టేక్ వేరే వాళ్ళకి ఆ ఛాన్స్ మీరు ఇవ్వకూడదు, మీరు ఎక్కడా సఫర్ అవుతారు వేరే వాళ్ళని గుడ్డిగా నమ్మేసి, ఎందుకంటే మీ నేచర్ అలాంటిది కాబట్టి. సో అందువల్ల ఏంటంటే సో కొన్ని బౌండరీస్ అనేవి క్రియేట్ చేశారు మీకు ఎప్పుడూ కూడా. Mission. Together we are an unstoppable force. We have a purpose together and I am determined to live it with it out with you. We are just perfect together. We can overcome any obstacles if you are work as a team. And మీతో ఉన్నప్పుడు వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా చాలా ఈజీగా సాల్వ్ చేసుకోగలరు అన్న నమ్మకం ఉందన్నమాట. ఎందుకంటే మేబీ మిమ్మల్ని సలహా అడిగేవాళ్ళు, లేకపోతే వాళ్ళ సిచ్యువేషన్ చెప్పేవాళ్ళు, దాంట్లో నుంచి మీరు కూడా ఎంతో కొంత హెల్ప్ అనేది చేశారు. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మీ సైడ్ నుంచి కూడా హెల్ప్ అనేది ఉంది వాళ్ళకి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఏమనిపించింది అంటే వాళ్ళు సింగిల్గా సఫర్ అయినప్పుడు వాళ్ళు ఫేస్ చేసిన దానికన్నా కూడా మీతో చెప్పుకోవడం వల్ల వాళ్ళ ప్రాబ్లం అనేది చాలా ఈజీగా సాల్వ్ అయిపోయింది. ఏదర్ వాళ్ళు మీ మీరు వాళ్ళకి హెల్ప్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ వచ్చారు. వాళ్ళ డౌన్ అయిన టైంలో వాళ్ళకి సలహాలు ఇవ్వడం కానివ్వండి, వాళ్ళని మోటివేట్ చేయడం కానివ్వండి, వాళ్ళని ఎంకరేజ్ చేయడం కానివ్వండి, ఇలా వాళ్ళని ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి అనిపించింది అనమాట. మీతో ఉంటే ఏంటంటే మీరు వాళ్ళు రాంగ్ స్టెప్ తీసుకోకుండా ఉండడానికి మీరు చాలా హెల్ప్ చేస్తారన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు సింగిల్గా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆలోచనలు ఏంటంటే మల్టిపుల్ వేస్లోకి వెళ్ళిపోతున్నాయి. అది ఇది రైటా రాంగా అనేది కూడా వాళ్ళు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. సో దానికోసం కూడా వాళ్ళకి అలా అనిపించింది అనమాట. టీమ్ లాగా అంటే ఇద్దరు కలిసి ఉంటే ఉండే సపరేషన్ అనేది వేరుగా ఉంది. ఏదైనా కూడా సక్సెస్ అనేది సాధించవచ్చు, ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ చేసుకోవచ్చు అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి ఉంది. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజినేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching my video.